రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు వితరణ. చర్ల మండల కేంద్రంలోని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం వ్యవస్థాపకులు డాక్టర్ డిఎన్ కుమార్ సారథ్యంలో ఆయన కుమారుడు స్వర్గీయ రాహుల్ జయంతి సందర్భంగా చర్ల మండలంలోని మారుమూల గిరిజన గ్రామమైన రామచంద్రపురంలోని ముప్పై నాలుగు కుటుంబాలకు రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం అధ్యాపక బృందం మంగళవారం సుమారు తొంభై వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులైన మంచినూనె, కందిపప్పు తదితర వస్తువులతో పాటు కూరగాయలను, దుస్తులను, చీరలను, దుప్పట్లను, చెప్పులను వితరణ చేశారు. ఈ సందర్భంగా రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం ప్రధానోపాధ్యాయులు వర్మరాజు మాట్లాడుతూ రాహుల్ విద్యాలయం వ్యవస్థాపకులు డాక్టర్ డిఎన్ కుమార్, డాక్టర్ ప్రతిభ దంపతుల కుమారుడు రాహుల్ జయంతి రోజు ఈ వితరణ కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. వర్షాలు విపరీతంగా రావడంతో రామచంద్రపురం గ్రామస్తులు దాదాపు నెల రోజుల పాటు వారి గ్రామానికే పరిమితమయ్యి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిసిన వెంటనే చలించిపోయి ఆ గ్రామస్తులకు మనవంతుగా సహాయం చేయాలని డిఎన్ కుమార్ గారు చెప్పడంతో ఆయనతో పాటు మా ఉపాధ్యాయ బృందం మరియు మా విద్యార్థులు అందరూ సహకరించడంతోనే ఈ కార్యక్రమం విజయవంతమైందని అన్నారు. కాగా గత నెలలో సైతం రాహుల్ విద్యాలయం ఖమ్మం వరద బాధితులకు లక్ష రూపాయలు వితరణ ఇవ్వడం తెలిసిందే. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ఉపాధ్యాయ బృందంలో సహకరించిన విద్యార్థులను రాహుల్ విద్యాలయం వ్యవస్థాపకులు డాక్టర్ డిఎన్ కుమార్, డాక్టర్ ప్రతిభలతో పాటు ఎడ్యుకేషనల్ డైరెక్టర్ టీవీపీసీ శాస్త్రి తల్లిదండ్రులు పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం ఉప ప్రధానోపాధ్యాయులు ఎంవిఎల్ఎన్ నరసింహారావు, గుమ్మడి భారతి, ఉపాధ్యాయులు గురజాల రామారావు, బిట్రగుంట క్రాంతి కుమార్, షేక్ ఉస్మాన్, కొంగూరి ప్రదీప్, మీసాల మాధురి, ఇనప్కోళ్ల శ్రావణి, ఆనంద్, తిరుమలరావు, హరిప్రసాద్, మడకం చందు, అమీనా, మోహన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.